ఇక్కడ వచ్చిన నాతోటి గ్రామంలో ఉన్న జిల్లా నాయకులకి, మండల నాయకులకి అందరికీ కూడా పేరు పేరున హృదయ నమస్కారాలు. ఈ రోజుకి మనము దీక్షలు నాలుగో రోజు, ఈ రోజుకి నాలుగో రోజు దీక్షలు నడుస్తున్నాయి. అమ్మ, ఈ దీక్షలలో మనం ఎందుకు పాల్గొంటున్నాము అంటే ఇచ్చిన హామీ నిలబెట్టుకోలేడు సీఎం. ఎందుకంటే ఆయన ఎలక్షన్ పీరియడ్లో ఏమైనా హామీ ఇచ్చిండు, మీకు పెన్షన్ పెంచుతాను, ఆరు వేల రూపాయలు వృద్ధులకి, వికలాంగులకు పెంచుతాను, వృద్ధులకి వితంతులకి నాలుగు వేల రూపాయలు పెంచుతానని ఇచ్చిన హామీ ఇచ్చిండు. కానీ అదే పక్క రాష్ట్రంలో పెంచిండు, మరి మన రాష్ట్రంలో పెంచలేడు. కాబట్టి ఈ రోజుకి పదకొండు నెలలు అవుతున్నది అతను ఎక్కి, ఇప్పుడు దాకా మనకు పెన్షన్ పెంచలేడు. అందుకే మనం ఈరోజు దీక్షలలో కూర్చుంటున్నాము. రేపు మాత్రము రస్తా రోకో చేసి ఖచ్చితంగా సీఎంకి బుద్ధి చెప్పాలి. లేకపోతే మన మన పరిస్థితి ఈ రకంగా ఉంది అంటే వాళ్ళ ఇంట్లో కూడా మనలాంటి ఒక కూతురు కానీ కొడుకు కానీ ఉంటే ఆ పరిస్థితి ఏందో తెలిసేది. హక్కులు, ఆత్మగౌరవం, రాజ్యాధికారం అని మనం మొదటి నుంచే అంటున్నాము. హక్కులు సంపాదించుకున్నాము, ఆత్మగౌరవం సంపాదించుకున్నాము, రాజ్యాధికారం మనకి ఇంకా రాలేదు. కాబట్టి రాజ్యాధికారంలో కూడా మనం భాగస్వాములం కావాలి అంటే మనం అందరం ఒక ఐకమత్యంగా ఉండి మనం కూడా మనకి కూడా రాజ్యాధికారంలో భాగస్వాములను చేసుకుంటే ఖచ్చితంగా మనం కూడా ఎంపీటీసీ, జెడ్పీటీసీలం అవుతాము, సీఎం అవుతాము, ఎమ్మెల్యేలు అవుతాము. అయితే అప్పుడు మన బాధ మనకే తెలుస్తుంది. కాబట్టి మనము మన ప మన వికలాంగుల్ని మనమే పరిష్కరించుకుంటాము. కాబట్టి మనము ఆ స్థాయికి ఎదగాలి అంటే ఖచ్చితంగా మనం అందరం ఐకమత్యంగా ఉంటేనే ఆ స్థాయికి ఎదుగుతాము.
कहाँ है कहाँ
ఇప్పుడు మనకి ఇంత మట్టికి కూడా బ్లాక్ లాక్ పోస్టులు ఎక్కడ కూడా భర్తీ చేయలేదు.
वो मीना नगर। अच्छा
అదే మరి ఇప్పుడు వికలాంగులు సకలాంగులను పెళ్లి చేసుకుంటే ప్రోత్సాహక బహుమతి అప్పుడు ఎన్ని ఉండే, పదివేలు ఉండే.
अच्छा, चलो तुम गोरियन लगे फोन करो। वही को तो मुझे तो देर भी
ఈరోజు మనకి ఒక్క లక్ష యాభై వేలు అయింది ప్రోత్సాహక బహుమతి.
अच्छा,
అది ఎప్పుడు కృష్ణన్న ఉద్యమం చేసి తీసుకొస్తేనే ప్రోత్సాహక బహుమతి పెరిగింది.
अहमद कहाँ है? अच्छा।
అప్పుడు దాకా మనకు పెరగలేదు, పదివేలే ఉండే. ఆ పదివేలు కూడా చెప్పులు అరిగినంతసేపు తిరుగుతూనే ఆ పదివేల రూపాయలు మనకి ఇస్తుండే. ఇప్పుడు నేను ఎక్కగానే ఒక లక్ష మన పెళ్లి చేసుకుంటే ఒక లక్ష రూపాయలు ఇస్తాను అన్నాడు, ఒక తులం బంగారం పెడతా అన్నాడు. మరి ఇప్పుడు దాకా ఒక తులం ఇచ్చింది తెలియదు, ఒక లక్ష రూపాయలు ఇచ్చింది తెలియదు. కాబట్టి ఇచ్చిన హామీనే నిలబెట్టని సీఎంని మనం అందరం ఏం చేద్దాం?
గట్టిగా అనాల. ఇచ్చిన హామీని నిలబెట్టుకున్న సీఎంని మనం అందరం కలిసి ఏం చేద్దాం?
గద్దె దించుదాం.
అయితే ఆయనకి బుద్ధి చెప్పే రకంగానే మనం ఉంటే బాగుపడతాం. ఈరోజు సర్వేలో అన్ని రాసుకుంటున్నారు, మీదేముంది, అంగవైకల్యము ఎంత ఉంది ఏముంది అని రాసుకుంటున్నారు. ఆ సర్వే చేసిందంతా కరెక్ట్ ఇస్తారా? కరెక్ట్ ఇస్తారా? ఇంటింటి సర్వే చేస్తుండు, ఎక్కగానే కూడా ఒక సర్వే పెట్టిండు.
ఇయ్యరు.
ఆ ఒక సర్వే కూడా కరెక్ట్ పాటించిండా? గ్యాస్ గ్యాస్ ఎవరికి ఇచ్చిండ్రు? గ్యాస్ అడిగినామా మనం పుక్యమేమని?
అడగలే అడగలే
అడగలేం కదా. మరి ఇంటింటికి ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి రెండు వేల రూపాయలు ఇస్తానని చెప్పిండు, అది కూడా మనం అడిగినామా రెండు వేల రూపాయలు?
అడగలే.
అంటే ఈ గవర్నమెంట్ అందరికీ సోమరిపోతుని తయారు చేస్తుంది. ఎందుకు అంటే ఒక వాళ్ళు అధికారంలో ఎక్కనికి గద్దె ఎక్కనికి పిచ్చి హామీలు ఇచ్చిండు అందరికీ, ఎన్నో హామీలు ఇచ్చిండు, మేము ఇది చేస్తాం అది చేస్తామని, కానీ ఒక్క హామీ కూడా నిలబెట్టుకున్నాను సీఎం. కాబట్టి మనం అందరం ఒక ఐకమత్యంగా ఉండి ఇదే ఏదైతే ఇరవై ఆరో తారీఖున మనము చలో హైదరాబాద్కి పిలుపునిస్తున్నాము. ప్రతి జిల్లాలో నుంచి పది బండ్లు వెళ్ళాలి. ప్రతి జిల్లా జిల్లా నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పది పది బండ్లు తీసి అదే కేసీఆర్కి లక్షలాది మందితో మనం నిజాం కాలేజ్ గ్రౌండ్లో బుద్ధి చెప్పడం జరుగుతుంది. అఖిలపక్షాలను కూడా పిలుస్తున్నాము, అవసరమైతే అతన్ని కూడా పిలుద్దాము, అవసరమైతే సీఎంని కూడా పిలిచి మరి మా పరిస్థితి ఏం చేసామని.